ఉదయం పరుగులు, మీటింగులు, ఇంటి పనులు, బిజీగా పనిచేసే మహిళలకు శరీరం తరచూ చెప్పే నిశ్శబ్ద సంకేతం అలసట, బలహీనత, తల తిరగడం.
ఇక్కడే సహజ సహాయకుడు మునగ ఆకుల పొడి. మునగ ఆకుల్లో ఇనుముతో నిండిన శక్తి. మునగ ఆకుల్లో సహజంగా ఎక్కువ ఇనుము ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గించడంలో సహాయపడుతుంది, హీమోగ్లోబిన్ స్థాయిని మద్దతిస్తుంది.
మునగలో ఉన్న విటమిన్లు, ఖనిజాలు శరీరానికి నెమ్మదిగా, స్థిరంగా శక్తిని అందిస్తాయి. కాఫీలా ఒక్కసారిగా కాదు, సహజంగా, సున్నితంగా. హార్మోనల్ సపోర్ట్. బిజీ జీవితంలో హార్మోనల్ బ్యాలెన్స్ కీలకం. మునగ ఆకుల పొడి మహిళల సమగ్ర ఆరోగ్యాన్ని మద్దతిస్తుంది.
ఎలా తీసుకోవాలి? రోజుకు 1 టీ స్పూన్ వేడి నీరు, పాలు, స్మూతీలో కలిపి తీసుకోండి. చక్కెర లేకుండా తీసుకుంటే ఇంకా మంచిది. చిన్న అలవాటు, పెద్ద మార్పు. మీ శరీరం అలసటగా అనిపిస్తే సహజంగా పోషించండి. మునగ ఆకుల పొడి, బిజీ మహిళల సహజ శక్తి స్నేహితుడు.
ఈ టిప్స్ నచ్చితే సేవ్ చేసుకోండి, ఫాలో అవ్వండి మరిన్ని హెల్త్ హ్యాక్స్ కోసం.